హాయ్ అండి.
హాయ్.
ప్రతి ఒక్కరూ జనరల్గా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అంటున్నారు కదా, జనరల్గా మనం ఒకసారి మాట్లాడుకుందామా దాని గురించి? అసలు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అంటే ఏంటి?
హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అంటే ఉదాహరణకి తిరుపతిలో మేజర్గా ఇరవై సర్కిల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద సర్కిల్స్. ఆ సర్కిల్స్ని సిగ్నల్ లైట్స్ ఉంటాయి. ఈ రూట్ ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి అని లైట్స్ ద్వారా స్టేషన్లో కూర్చొని ఆర్గనైజ్ చేస్తుంటారు. ఒకవేళ సిగ్నల్స్ కనుక పని చేయకపోతే అంతా ట్రాఫిక్ అంతా జంక్షన్ జామ్ ఎలా అయిపోతుందో, అదేవిధంగా మన బాడీలో ఉన్న మేజర్ ఆర్గాన్స్ కరెక్ట్గా పనిచేయాలంటే ఈ హార్మోన్లు అనేది అవసరం. ఈ హార్మోన్లు వెళ్ళి ప్రతి ఒక్క ఆర్గాన్కి నువ్వు ఈ పని చేయాలి, నువ్వు ఈ పని చేయాలి, నువ్వు ఈ పని చేయాలి అని సిగ్నల్ ఇవ్వడానికే హార్మోన్స్ అన్నమాట. ఈ ఎప్పుడైతే ఈ హార్మోన్ పోషకాల లోపం వల్ల హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయిందో, వాటి వాటికి పంపించే సిగ్నల్స్ ఎప్పుడైతే రాంగ్గా వెళ్ళాయో అవి పనితీరు తగ్గడం ద్వారా, పనితీరు అప్ అండ్ డౌన్ అవ్వడం ద్వారా మన శరీరంలో అనేటివి ఛాలెంజెస్ ఎక్కువ ఫేస్ చేస్తాం.
అంటే దీనికి ఏమేమి సింటమ్స్ ఉండొచ్చు?
ఉదాహరణకు ఇప్పుడున్న పరిస్థితుల్లో విపరీతమైన ప్రతి విషయానికి ఒత్తిడిగా ఎక్కువ ఫీల్ అవుతుంటారు.
ఓకే.
విపరీతమైన ఒత్తిడికి కూడా హార్మోన్ ఇన్బ్యాలెన్సే.
లైంగిక ఆసక్తి లేకపోవడం
అది ఉంది. హెయిర్ ఫాల్, జుట్టు ఎక్కువ రాలిపోతుంటుంది.
అంటే మరి హెయిర్ పలచబడిపోవడం,
సేమ్ అది కూడా హార్మోన్ ఇన్బ్యాలెన్సే.
మరి మరి బరువు పెరగడం,
అదేవిధంగా మలబద్ధకం ఉన్న తర్వాత
నిద్ర సరిగ్గా రాకపోయినా, ఇంకా మొటిమలు మొటిమలు రావడం, స్కిన్ మీద అదనపు ముడతలు రావడం, ఎక్కడ పడితే అక్కడ అన్వాంటెడ్ హెయిర్ రావడం,
లేడీస్కి మంత్లీ ప్రాబ్లం రావడం, అప్ అండ్ డౌన్స్ ఇన్రెగ్యులర్ రావడం,
అంటే ఇన్రెగ్యులర్గా రావడం, కొంతమందికి వచ్చిన త్రీ త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి ఇలా రావడం, ఇదంతా కూడా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అంటారా?
అదేవిధంగా హార్ట్కి సంబంధించి హై బీపీ, లో బీపీ కూడా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సంబంధించినవి.
మరి థైరాయిడ్?
థైరాయిడ్ కావచ్చు, మన కంటి చూపు కావచ్చు, మన స్లీప్ కావచ్చు, యాక్టివ్ లెవెల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ పైనే ఆధారపడి ఉంటుంది. టోటల్ మనం ఏదైతే ఫేస్ చేస్తున్నామో ఛాలెంజెస్ అనేటివి ప్రతి ఒక్కటి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కిందనే వస్తాయి అన్నమాట.
మరి దీన్ని ఎలా నార్మల్ చేసుకోవచ్చు?
అంటే మనం తీసుకుంటున్న ఫుడ్లో పోషకాహార లోపం ఎక్కువ ఉంది. ఆ పోషకాహార లోపం ఎందుకు ఎక్కువ ఉంది అంటే బయట పండించే కాడ నుంచి మనం తీసుకొచ్చే వరకు స్టోరేజ్ వలన అందులో ఉండాల్సిన క్వాంటిటీ పోషకాహారాలు తగ్గడం ద్వారా మన బాడీకి కావాల్సిన పోషకాలు అందట్లేదు. కాబట్టి ఇక్కడ సిగ్నల్స్ ఎక్కడెక్కడ ఎలా సిగ్నల్స్ పంపించాలో రాంగ్గా అంటే స్లోగా పంపించడం ద్వారా అలా ఛాలెంజెస్ వస్తున్నాయి. మనం తీసుకునే ఫుడ్లో గాన ప్రాపర్గా ఒక కోచ్ ద్వారా డైట్ ప్లాన్ తీసుకొని ఎటువంటి ఫుడ్ ఎక్కువ తినాలి, ఎటువంటి ఫుడ్ తక్కువ తినాలి తెలుసుకొని కనుక తినగలిగితే వీటినన్నింటినీ మ్యాక్సిమం మనం కంట్రోల్ చేసుకోవచ్చు.